ఆదికాండము 37వ అధ్యాయంలో 24వ వచనాన్ని మనం చూసినట్లయితే, యోసేపుని పట్టుకొని ఆ గుంటలో పడద్రోసిరి.
ఆ గుంటలో పడద్రోసిరి. ఆ గుంట వట్టిది, అందులో నీళ్లు లేవు.
ఆ గుంట వట్టిది, అందులో నీరు లేవు.
లేవు.
ఈ ఇస్మాయేలీలకు వానిని అమ్మి వేయుదం రండి.
వానిని అమ్మి వేయుదురండి. వాడు మన సోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ
వాడు మన సోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమియో చేయరాదని తన సహోదరులతో చెప్పెను.
చేయరాదని తన సోదరులతో చెప్పెను.
అందుకు అతని సహోదరులు సమ్మతించారు.
సహోదరులతో చెప్పిన సమ్మతించెను.
దేవునికి స్తోత్రం. కానీ మొత్తానికి అన్నదమ్ములైనటువంటి వారు యోసేపుని ద్వేషిస్తూ ఉన్నారు, నిందిస్తూ ఉన్నారు. అతన్ని చంపేయాలని వాళ్ళొక ఆలోచన చేశారు. అతని మీద ఈర్ష్యపడ్డారు, అసూయపడ్డారు. అతన్ని ఎలాగైనా వాళ్ళ దగ్గర నుంచి దూరం చేయాలని ఆలోచన చేశారు. అటువంటి పరిస్థితులను వారు ఒక నీరు లేని బావిలో పడేసి ఇస్మాయేలీలు వచ్చినప్పుడు అతనిని 30 వెండి నాణేలకి అమ్మేశారు. ఎవరు అమ్మేశారండి? ఎవరండి? సొంత అన్నదమ్ములు. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లోనూ వాళ్ళ అన్నేనండి, వాళ్ళ అమ్మేనండి, వాళ్ళ భార్యేనండి, వాళ్ళ భర్తేనండి అని చెప్పడానికి వీల్లేదు. ఎవరి ఇంటి వారు వారికే శత్రువులు. విలన్లు ఎక్కడా ఉండరు, శత్రువులు ఎక్కడా ఉండరు. నీ పక్కనే ఉంటారు, నీ ఇంట్లోనే ఉంటారు, నీ స్నేహితులుగా ఉంటారు, నీ కూతురుగా ఉంటారు, నీ కొడుకుగా ఉంటారు, నీ అక్క చెల్లెలుగా ఉంటారు, మీ అన్నదమ్ములుగా ఉంటారు. నీ అభివృద్ధిని ఓర్చుకోలేరు, నీ ఆశీర్వాదాన్ని ఓర్చుకోలేరు, నీ యొక్క మంచిని ఓర్చుకోలేరు. ఈర్ష్యపడేవారు, అసూయపడేవారు, కుళ్ళిపోయేవారు ఎక్కడి నుంచో లెగరు, నీ పక్కలో నుంచే లెగిస్తూ ఉంటారు. ఒక భార్య తన భర్తని చంపించడానికి ప్లాన్ చేస్తుందంటే ఎంత ఘోరమైనటువంటి విషయాలు జరుగుతున్నాయి ప్రపంచంలో. ముగ్గురు పిల్లలు విషం పెట్టి ఒక తల్లి చంపిందంటే ఎంత బాధాకరమైన విషయం. భార్యని ఎన్నో ముక్కలు కోసి చంపేశాడంటే ఎంత భయంకరమైన పరిస్థితులు. ఈ ప్రపంచంలో ఇటువంటి సంగతులన్నీ కూడా మనం ఈ సోషల్ మీడియా ద్వారా వింటూ ఉన్నాం. చాలా భయం వేస్తూ ఉంటుంది ప్రతిరోజు కూడా. కాబట్టి ఈరోజు మనుషులకు మనశ్శాంతి లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు, శాంతి లేదు. కాస్త శాంతి, సమాధానము, సంతోషం అనుకున్న దేవుని మందిరమే శాశ్వతమైనది అనుకున్న ఆ మందిరానికి కూడా మనం వెళ్ళం. ఎందుకంటే మందిరానికి వెళ్ళకంట మనం పరిశుద్ధులం అయిపోతాం. సహవాసం లేకుండా మనం గొప్ప విశ్వాసులం అయిపోతాం. ప్రార్థనకు రాకుండా యూట్యూబ్లో చూసేసి నీతిమంతులం అయిపోతాం. గర్వం, అహంకారం. అయితే యోసేపు జీవితంలో చూసినట్లయితే సొంత అన్నదమ్ములే అతన్ని గోతులో పడేసి 30 వెండి నాణేలకి అమ్మేశారు. ఈరోజు ఎంతమంది లేరు కన్న తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రయానికి అప్పచెప్పేసి తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకొని తిరుగుతున్నటువంటి వాళ్ళు ఎంతమంది లేరు. ఈరోజు ప్రపంచంలో చూస్తే అన్నదమ్ములు ఆస్తులు, అక్క చెల్లెళ్ళ ఆస్తులు సంపాదించుకొని వారిని చంపించినటువంటి వాళ్ళు ఎంతమంది లేరు. ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. అయితే ప్రియులారా, అటువంటి యోసేపు అంత అవమానానికి గురైపోయి, అన్ని నిందలకి గురైపోయి, అన్ని శోధనలకు గురైపోయిన యోసేపు ఒకనొక దినము ఐగుప్తు దేశం అంతటికి ప్రధానమంత్రిగా దేవుడు చేశాడు. చప్పట్లు కొడదామా? ప్రధానమంత్రిగా చేశాడు. ఒకవేళ నువ్వు తృణీకరించబడ్డావని బాధపడవలసిన అవసరం లేదు. నువ్వు అసహించబడ్డావని బాధపడవలసిన అవసరం లేదు. నిన్ను త్రోసివేశారని నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. కానీ ఒకానొక దినము నీ దేవుడు ఉన్నత సింహాసనం పైన నిన్ను ఎక్కించగల సమర్థుడై ఉన్నాడు. అయితే ప్రియులారా, కొన్నిసార్లు మనము తిరస్కరించినటువంటి మనుషులు కావచ్చు, వస్తువులు కావచ్చు, మనం తిరస్కరించినటువంటి పరిస్థితులు కావచ్చు, మనం చులకనగా చూసినటువంటివన్నీ కూడా గడ్డి పరకను కూడా దేవుడు 10 గడ్డి పరకలు తోడైతే ఏనుగును కూడా కట్టగలవు. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందా? నిన్ను గడ్డి పరకలాగా ఎవరైనా చూసినట్లయితే నీవు ఒక 10 గడ్డి పరకలు నీకు తోడుంటే ఏనుగునైనా నువ్వు కట్టగలిగిన బలం నీకు వస్తుంది. నిన్ను హీనంగా ఘోరంగా ఎవరైనా చూసినట్లయితే ఒకానొక దినము నీవే బలమైన వ్యక్తిగా ఉంటావు. కాబట్టి ఎవరిని తృణీకరించకండి, ఎవరిని హీనంగా చూడకండి, ఎవరిని ఘోరంగా మాట్లాడకండి, ఎవరిని ఇబ్బంది పెట్టకండి. దేవుని వాక్యము తెలియజేస్తుంది. మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 10వ వచనంలో ఇజ్రాయేల్ మీదకు యుద్ధానికి వచ్చినటువంటి గొలియాత్ అనే ఒక శూరుడు మొట్టమొదటిగా వాడు ఏమన్నాడంటే ఈ 10వ వచనంలో,
ఈ దినమున నేను ఇశ్రాయేలీయుల సైన్యములను తిరస్కరించుచున్నాను.
ఈ దినమున నేను ఇశ్రాయేలీల సైన్యములను తిరస్కరించుచున్నాను.
ఒకని నియమించిన ఎడల
ఇశ్రాయేలీల సైన్యమును తిరస్కరించుచున్నానంటే అర్థమేంటి? ఇశ్రాయేలీల దేవుడిని తిరస్కరించినట్లే. ఇశ్రాయేలు మీదకి నువ్వు లేచావంటే దేవుని బిడ్డల మీదకి లేచినట్లుగా. సైన్యాన్ని తిరస్కరించడం ఏంటి? నువ్వు దేవుడినే తిరస్కరిస్తున్నావు. అయితే ఇదే సందర్భాన్ని మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 26వ వచనంలో దావీదు ఈ విధంగా మాట్లాడుతున్నాడు.
దావీదు జీవము గల దేవుని సైన్యములను
దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నత లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు?
తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు?
దేవునికి స్తోత్రం. జీవము కలిగిన దేవుని బిడ్డల్ని తిరస్కరించడానికైనా, దూషించడానికైనా, అవమానించడానికైనా నువ్వు ఎంతటి వాడివి, నువ్వు ఎంతటి దానివి? దేవుని వాక్యం తెలియజేస్తుంది క్లియర్గా. చాలామంది అనుకుంటారు, వీళ్ళు ఏపాటి వాళ్ళే, వీళ్ళకి దిక్కు లేదులే, వీళ్ళ పక్షాన్ని ఎవరూ లేరులే, మేమేమైనా చేయగలము అని చాలామంది అనుకుంటారు. కానీ దేవుని వాక్యం ఏమని చెప్తుంది తెలుసా? నిన్ను తిరస్కరించినట్లయితే నీ దేవుణ్ణి తిరస్కరించినట్లయితే వాక్యం తెలియజేస్తుంది. జీవము కలిగిన దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నత లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? బాప్తిసం లేనివాడు, వాడు ఏపాటి వాడు, ఎంతటి వాడు? కొంతమంది చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు కొన్నిసార్లు. నేను సిగ్గుపడవలసిన విషయములందు అతిశయపడుతూ ఉంటారు. ఏమండి, లోకంలో ఉన్నటువంటి రాజులనే దేవుడు తిరస్కరించాడు, అధికారులనే తిరస్కరించారు, రాజ్యాలనే ఆయన మార్చాడు, రాజులనే గద్దించాడు. అటువంటిది మనుషులు పట్టుకొని ఇతను గొప్పవాడు, ఇతను గొప్పవాడు చెప్పుట ఏమైనా అర్థం ఉందా? బుర్ర తక్కువతనము, తెలివి తక్కువతనము, అజ్ఞానము. ఎంతటి వాడు నువ్వు? జీవము గల దేవుని సైన్యాన్ని తిరస్కరించు. ఈ సున్నత లేనివాడు, బాప్తిసం లేనివాడు, దేవుడంటే తెలియనివాడు, అన్యజనుడు ఎంతటి వాడు అని దావీదు అంటూ ఉన్నాడు. గమనిస్తున్నారా ప్రియులారా, దేవుని బిడ్డలారా? వాడిని చంపి ఇశ్రాయేలు నుండి ఈ నిందను తొలగించి అనే మాట దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ నిందను తొలగిస్తాను అని వెళ్ళి సాహసించి ఆ గొలియాతు అనే సూర్యుని తల నరికేశాడు. ఒక చిన్న బాలుడు రోషం వచ్చి పోరాడి గెలిచాడు ఫిలిష్తీయులు. అయితే ప్రియులారా, ఈరోజు చాలామంది దేవుని ప్రజలను అవమానిస్తూ ఉన్నారు, దేవుని ప్రజలను నిందిస్తున్నారు, దేవుని బిడ్డలను చులకనగా చూస్తున్నారు, దేవుని బిడ్డలను అవమానిస్తూ చాలా ఘోరంగా హీనంగా మాట్లాడుతున్నారు. కానీ దేవుని ప్రజల పక్షాన దేవుడు ఉన్నాడు. ఆయన తప్పక జవాబిస్తాడు, ఆయన ఊరుకోడు. అయితే క్రైస్తవుడిగా నువ్వు చేయవలసిన పని ఏంటి? ఒకానొక సందర్భంలో అష్షూరీయుల రాజు సన్హెరీబు అనే ఒక రాజు ఇశ్రాయేలీల దేవుడిని దూషించుచు చాలా ఘోరంగా అవమానపరుస్తూ ఉన్న సందర్భం. యెషయా గ్రంథము 37వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చూసినట్లయితే, అతని గూర్చి యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా,
సీయోను కుమారి అయిన కన్యక
సీయోను కుమారి అయిన కన్యక నిన్ను దూషణ చేయుచున్నది, ఆమె నిన్ను అపహాసము చేయుచున్నది.
నిన్ను దూషణ చేయుచున్నది, ఆమె నిన్ను అపహాస్యం చేయుచున్నది. యెరూషలేము కుమారి నిన్ను చూసి తల ఊచుచున్నది.
యెరూషలేము కుమారి నిన్ను చూచి తల ఊచుచున్నది.
నీవు ఎవరిని తిరస్కరించితివి?
నీవు ఎవరిని తిరస్కరించితివి?
ఎవరిని దూషించి నీవు గర్వించి ఎవరిని భయపెట్టితివి?
ఎవరిని దూషించితివి? ఎవరిని నీవు గర్వించి ఎవరిని భయపెట్టితివి?
ఇశ్రాయేలీయుల పరిశుద్ధ
ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవునినే కదా.
నీ దూతల చేత యెహోవాను తిరస్కరించు.
చూసారా, నువ్వెవరిని భయపెట్టావు? దేవుని బిడ్డలు భయపెడితే ఎవరిని భయపెట్టినాడు?
దేవుని
అవునా కదా చెప్పండి. ఎవరైనా మిమ్మల్ని భయపెట్టారు అనుకోండి, మీరేమనుకోవాలా?
దేవుని భయపెట్టిన
నన్ను కాదు, నాలో ఉన్న దేవుణ్ణి భయపెట్టినట్టుగా.
భయపెట్టినట్టు.
అర్థమైందా మీకు? అందుకే దానికోసము జెకర్యా గ్రంథము 4వ అధ్యాయంలో 7వ వచనంలో ఒక మాట రాశాడు. 7వ వచనం, ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏమాత్రపు దానవు.
జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వేమాత్రం నీవు ఏమాత్రం
చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. నిన్ను సదును భూమిగా అవుదువు. గొలియాతు మీదకి దావీదు యుద్ధానికి వెళ్ళినప్పుడు ఏటు పట్టుకొని వెళ్ళాడు. ఎవరు చెప్తారు? కర్ర దేనికి పట్టుకెళ్తారు చెప్పండి? మీరు దేనికి వాడతారు కర్ర?
కోళ్ళకి,
పామును కొట్టడానికి, కుక్కళ్ళు కొట్టడానికి, గొర్రెల మేకలు తోలడానికి పనిచేస్తుంది.
గొర్రెలు, ఆవులు,
ఇది గొర్రెల మేకలు పోమనలేదు కానీ కుక్కను అనుకున్నావు ఏట్రా, నన్ను కొట్టడానికి వస్తున్నావు అంటే దావీదు ఏ ఉద్దేశంతో కర్ర పట్టుకుని వెళ్ళాడో చూడండి. ఆ యొక్క సున్నత లేని ఫిలిష్తీయుని ఒక కుక్క కంటే హీనంగా దావీదు చూశాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఆ బాప్తీసం లేని వాడిని కుక్క కంటే హీనంగా చూశాడు దావీదు. నువ్వు ఆ కుక్కనేమో నెత్తి మీద పెట్టుకుంటున్నావు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఆ కుక్కలకి సింహాసనం వేస్తున్నావు నువ్వు. కానీ దావీదు కుక్కలాగే చూశాడు ఆ సున్నతి లేని వాడిని. దేవునికి స్తోత్రం కలుగునుగా. నేను కుక్కను అనుకున్నావా, కర్ర పట్టుకొని వస్తున్నావు అంతే. నువ్వు ఎంతటి వాడవైతే వాడికి ఎక్కువ 6 మూర్లు జానుడు అంటాడు. అంత పొడవు అంత బలము వాడిని చూసి ఇశ్రాయేలు అందరూ ఇసుక దెబ్బ లోయలోకి పారిపోతుంటే దావీదు చిన్న కర్ర పట్టుకొని, చేతి కర్ర పట్టుకొని ఎదురుగా వెళ్ళాడట. ఎందుకు వెళ్ళాడు చెప్పండి? కుక్క కంటే హీనంగా అతన్ని చూశాడట. దేవునికి స్తోత్రం. నువ్వు దేవుల్లో ఉన్నావు అనుకో, ఈ లోక ఐశ్వర్యం కానీ, ఈ లోక ధనము కానీ, ఈ లోకంలో ఉన్న అధికారం కానీ కుక్క కంటే హీనంగా చూస్తావు. గట్టిగా చప్పట్లు కొట్టు. ఎవడో ఎక్కువ లేదు. నువ్వు దేవుల్లో ఉంటే నీకు దేవుడి కంటే ఇంపార్టెంట్ ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు అనుకుంటే ప్రతిదీ హీనంగా ఘోరంగానే చూస్తావు. నువ్వు దేవుని పక్కన పెడితేనే అవన్నీ గొప్పగా కనబడతాయి నీకు. అది నీ దౌర్భాగ్యం. కాబట్టి ఈ సన్హెరీబు రాజు ఇజ్రాయేలీని నాశనం చేయాలని చూసినప్పుడు అప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వెవరి మీదకి వస్తున్నావు తెలుసా? పరిశుద్ధ దేవునినే కదా. నువ్వెవరికి భయపెడుతున్నావు? నాకు భయపెడతావా అని చెప్పి ఆ రాత్రి ఒక్క దూత వెళ్ళి సన్హెరీబు సైన్యం అంతటిని ఏం చేసిందో చూద్దామా? యెషయా గ్రంథం 37వ అధ్యాయం 36వ వచనం. అంతటా యెహోవా దూత బయలుదేరి అష్షూరీయుల వారి దండుపేటలో 185,000 మందిని మొత్తును. ఉదయమున జనులు లేపగా వారందరూ మృత కళేబరములుగా ఉండిరి. గట్టిగా చప్పట్లు కొడదమ్మా. 185,000ని ఒక్క దూత మొత్తి చంపిందండి. మన దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత గొప్పవాడు. ఆయన దూతలను నీకు సేనలుగా ఆయన కాపలా ఉంచే దేవుడు. కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 7వ వచనములో, యెహోవాయందు భయభక్తి గల వారి చుట్టూ ఆయన దూతలు కావలా ఉండి.
భయభక్తులు గలవారు. ఆయన దూత కావలి వారిని రక్షించును.
దేవునికి స్తోత్రం. మాకు దూతలున్నాయి, నీకు ఎవరున్నారమ్మా కాపాడడానికి? మాకు దేవుడున్నాడు నన్ను కాపాడడానికి, నీకెవరున్నారు? మా పక్షమై ఆయన దూతలున్నాయి. నిన్ను కాపాడడానికి ఎవడున్నాడో ముందు చూసుకో. ఎర్రవీగుతున్నావా? గర్వపడుతున్నావా? అతిశయిస్తున్నావా? దేవుడు మా పక్షమందున్నాడు, మాకు విరోధి ఎవడో? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 31వ వచనంలో రాయబడింది. ఇట్లుండగా ఏమందము?
దేవుడు మన పక్షం
దేవుడు మన పక్షమందుండగా మనకు విరోధి ఎవడు?
మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. తన సొంత కుమారుడినే వెనుదీయక ఇచ్చిన దేవుడు ఈరోజు ఎవడో వచ్చి నీ మీదకి తిరుగుబాటు చేస్తే ఊరుకునే దేవుడు కాడు. ఎవడో వచ్చి నీ ఆత్మీయతని ఆర్పేయాలి, నీ సేవని ఆర్పేయాలి, నీ పరిస్థితిని ఆర్పేయాలి, నీ అవివేకము, ఎవడు వశము కాదు. దేవుడు నీ పక్షమందున్నాడు. దేవుడు నా పక్షమందున్నాడు. విరోధి ఎవడేం చేయగలడు?